Hello guys, welcome to my channel B S K Connects. నాకు ఒకటి చెప్పండి, మీలో ఎంతమంది గుడ్లకి సైట్ సీయింగ్కి వెళ్తూ ఉంటారు విత్ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్? ఎంతమంది రికార్డ్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఎంతమంది దాన్ని పోస్ట్ చేసి ఉంటారు? నేనైతే నేచర్ లవర్ని అండ్ నాకేంటంటే ఎక్కడికి వెళ్ళినా కూడా రికార్డ్ చేసుకోవడం చాలా ఇష్టం నాకు. బట్ నాకు ప్రీవియస్గా నేను చాలా గుడ్లకి వెళ్ళాను, ప్లస్ సైట్ సీయింగ్కి వెళ్ళాను. వీటికి వెళ్ళినప్పుడు రికార్డ్ చేశా, కానీ ఎప్పుడు కూడా నేను సోషల్ మీడియాలో ఎప్పుడు పెట్టలేదు. కానీ ఫస్ట్ టైం నా సబ్స్క్రైబర్స్ కోసం, నా వ్యూవర్స్ కోసం నేను రీసెంట్గా రెండు గుళ్ళకి ప్లస్ ఒక రెస్టారెంట్కి వెళ్ళాను. సో అక్కడ నేను రికార్డ్ చేసి చూపిద్దాము అసలు, అంటే ఫస్ట్ టైం కాబట్టి మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు. సో మీకేమనిపిస్తుందో కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ టైం నుంచి నేను చేసే వీడియోలో మీకు మంచి క్లారిటీ ప్లస్ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను వెళ్ళిన ప్రతి చోటకి. సో నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు రెండు గుళ్ళు, దాంట్లో ఏంటి అంటే బంగారు బల్లి ప్లస్ వెండి బల్లి ఉన్న ఒక గుడి చూపిస్తాను. ఎవరైనా కంచికి వెళ్ళలేకపోతే గనక ఈ గుడికి వచ్చి ఆ బంగారు బల్లి వెండి బల్లిని పట్టుకుంటే చాలు. సో నేను ఇప్పుడు మీకు క్లియర్గా ఏ గుడికి వెళ్ళాను, అక్కడ గుడి ఎలా ఉంది అనేది మీకు విజువల్లో క్లియర్గా చూపిస్తాను. విజయవాడ నుంచి గుంటూరుకెళ్ళే హైవేలో కాజా టోల్గేట్ దాటినాక నాగార్జున యూనివర్సిటీ రైట్ సైడ్లో మీకు రెయిన్ ట్రీ పార్క్ అపార్ట్మెంట్స్ ఉంటాయి. దాని పక్కనే దశావతారం వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ని కనుక మీరు దర్శించుకుంటే మీకు అచ్చంగా మీకు వెంకటేశ్వర స్వామి దర్శించుకున్న ఫీలింగ్ అయితే మీకు ఖచ్చితంగా వస్తుంది. తర్వాత మీకు కిందే అన్నదానం కూడా ఉంటుంది. అన్నదానం కూడా మీకు ఫుడ్ క్వాలిటీ కానీ అక్కడ అంబియన్స్ కానీ చాలా బాగుంటుంది మీకు. అంటే హైజీన్గా ఉంటుంది మొత్తం కూడా. మీకు గుడి కూడా చాలా హైజీన్గా ఉంటుంది మొత్తంగా. ఈ గుడికి అయితే నేనైతే వెళ్ళినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ప్లస్ అంతా కూడా దర్శనం కూడా మీకు తొందరగా అయిపోతుంది. జనాలు కూడా చాలా తక్కువ మంది వస్తారు. అంటే రెగ్యులర్గా వస్తూనే ఉంటారు కాబట్టి ఆ ఫ్లోటింగ్ అలా వెళ్ళిపోతూ ఉంటుంది. మనకి ఎక్కువ వెయిటింగ్ అయితే ఉండదు ఇక్కడ మనం దర్శించుకుంటాకు కూడా. ఇక్కడికి రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు కూడా విజిట్ చేశారు డిప్యూటీ సీఎం అయినాక. తర్వాత ఇక్కడ యూత్ ఎవరైతే ఉంటారో లేకపోతే ఫ్యామిలీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ ఫొటోస్ తీసుకుంటాకు కానీ వీడియోస్ తీసుకుంటా కూడా చాలా బాగుంటుంది. మొత్తం దర్శనం ప్లస్ మేము అక్కడ కాసేపు కూర్చొని భోంచేసే టైం మాకు ఒక అరగంట పట్టింది. సో ఈ గుడి కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. దశావతారం గుడి అయిపోయినాక మేము రిటర్న్లో మంగళగిరిలో ఉన్న పానకాల స్వామి గుడికి వెళ్ళాము. పానకాల స్వామినే లక్ష్మీనరసింహ స్వామి కూడా పిలుస్తారు. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ రెండు గుళ్ళు ఉంటాయి. పైన ఒక గుడి ఉంటుంది, కింద ఒక గుడి ఉంటుంది. మాకు టైం లేకపోవటం వల్ల మేము కింద గుడికి వెళ్ళాము. కింద గుడిలో ప్రత్యేకత ఏంటి అంటే స్వామివారు స్వయంభుగా వెలిసారు అని చెప్పేసి ప్రసిద్ధి అనమాట ఇక్కడ. సో మేము ఇక్కడ గుడికి వెళ్ళాము. సో ఇక్కడ గుడిలో లోపలికి వెళ్ళినాక నాకు ఒకటి బాగా అనిపించింది. అదేంటి అంటే ఇక్కడ వెండి బల్లి ప్లస్ బంగారు బల్లి రెండు ఉన్నాయి అనమాట. అయితే నేను ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగాను అనమాట, ఏంటంటే ఇక్కడ వెండి బల్లి బంగారు బల్లి రెండు ఉన్నాయి కదా, వీటి యొక్క ప్రసిద్ధి ఏంటి అని అడిగితే, ఇప్పుడు కంచిలో బంగారు బల్లి ఎలాగైతే ఉందో దాన్ని మనం ముట్టుకుంటే మనకి మోక్షం కలిగిద్ది. అలాగే ఎవరైతే అక్కడికి వెళ్ళలేరో వాళ్ళే ఇక్కడికి వచ్చి ఈ రెండు బల్లులు పట్టుకుంటే గనక వాళ్ళకి మోక్షం కలుగుతుందని చెప్పారనమాట. అది నాకు చాలా బాగా అనిపించింది. నేను కూడా వెళ్ళి పట్టుకున్నాను, నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా వెళ్ళి పట్టుకున్నారు. సో ఇక్కడ ఈ గుడిని మీరు చూస్తే కనుక ఈ గుడిలో అంతా వింటేజ్ అంటే పాత తరహా రాళ్ళు కానీ ఇవన్నీ ఉన్నాయి. ప్లస్ కొత్తగా కట్టినట్టుగా కూడా మనకు అనిపించట్లేదు. ఇది చాలా పురాతనమైన గుడి అనమాట. ఇది దీని యొక్క విశిష్టత మనకి తెలియాలంటే కనుక ఒకసారి మీరు అక్కడ దర్శించుకుంటే కనుక మీకు తెలుస్తుంది. నాకైతే నేను దీని గురించి ఏమీ తెలుసుకోలేకపోయాను, ఎందుకంటే నేను ఇప్పుడు వీడియో చేసింది కూడా నేను జస్ట్ రికార్డ్ చెప్పే కదా మీకు. నేను నేను వీడియోస్ రికార్డ్ చేసుకునేది జస్ట్ నేను ఫోన్లో ఫీడ్ చేసుకుంటాకి, కానీ ఎందుకో నా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్కి చూపిద్దాము దీని యొక్క ప్రసిద్ధత అని చెప్పేసి నేను అప్లోడ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ టైం నుంచి నేను ఏదైనా వీడియో చేసినప్పుడు దాని యొక్క విశిష్టత ఇవన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేలాగా మీకు చెప్తానమాట. సో ఈ వీడియో మీకు ఏమనిపిస్తుందో కామెంట్లో చెప్పండి. తర్వాత మేము ఈ గుడి రెండు గుళ్ళు అయిపోయినాక మేము రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట. ఆ రెస్టారెంట్ ఏంటి అంటే కోడికూర పప్పుచారు. యాక్చువల్లీ మేము ఇది ప్రిఫర్ చేసుకోలేదు, కాకపోతే ఇది వచ్చే రిటర్న్ దారిలో అంటే గుంటూరు నుంచి మనం రిటర్న్ దారిలో వస్తున్నప్పుడు ఇక్కడ కుంచనపల్లి దగ్గర ఉందని చెప్పేసి ఒక ఫ్రెండ్ రిఫర్ చేశాడంట. అప్పటికి మాకు టైం టూ ఓ క్లాక్ అయిపోయిందనమాట మేము దర్శనం అన్నీ చేసుకునేప్పటికి. సో ఆకలేస్తుందని చెప్పేసి మంచి రెస్టారెంట్ హైవే మీద సజెస్ట్ చేయమంటే ఈ కోడికూర పప్పుచారు అనేది సజెస్ట్ చేశారనమాట. తీరా అక్కడికి వెళ్తే మాదే అనుకున్న కారు, కానీ మాతో పాటు చాలామంది కారులో వచ్చారు. ప్లస్ ఇంకోటి ఏదైనా ఫంక్షన్కి పెళ్ళికి వెళ్తే కన్వెన్షన్ హాల్ బయట కార్లు ఎలా అయితే వెయిట్ చేస్తారో సేమ్ అలాగే కార్ పార్క్ చేశారనమాట. సో సరే అని చెప్పేసి లోపలికి వెళ్తే ఆ అంబియన్స్ కానీ ఆ అవుట్లుక్ కానీ మొత్తం కూడా సూపర్గా ఉంది. చాలా స్పేషియస్గా ఉంది బయటంతా కూడా. లోపల కూడా మనకి సీటింగ్ అంతా కూడా చాలా బాగుంది అండ్ ఫుడ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. నాకు తెలిసి ఎవరో చెప్పారు బేసిక్గా ఇది ఈవినింగ్ టైమ్స్ ఉండదు, ఓన్లీ మార్నింగ్ టైమే ఉంటుంది అని చెప్పి చెప్పారు. మేబీ ఎందుకో తెలియదు, అది నిజమో కాదో కూడా తెలియదు నాకు. సో నాకు తెలిసినంత వరకు మీకు చెప్పాను. సో ఒకవేళ మీరు ఎవరన్నా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో ఇలాగ ఏమైనా ట్రిప్ చేసినప్పుడు కొంచెం అంటే మీరు ప్లాన్ ప్రకారం చేసుకోండి. మీకు ఇంకోటి చెప్తాను, మీరు ఏదన్నా ఊర్లు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీకు ఎంత బడ్జెట్లో ఎంత అవుతుంది ఏంటి అనేది ఒకవేళ మీకు తెలుసుకోవాలనుకుంటే కనుక నాకు కామెంట్లో చెప్పండి, నేను ఖచ్చితంగా మీకు దాని గురించి వివరిస్తాను. Okay, so that's all for today. Thank you for watching. మీకేమనిపిస్తుందో like చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.